దళితుల ఆశాజ్యోతిగా అణగారిన వర్గాల అభ్యుదయం, హక్కులు, అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను, జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పిలుపునిచ్చారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నందు బాబు జగజ్జీవన్ రావు 117వ జయంతి వేడుకలు సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత జిల్లా జాయింట్ కలెక్టర్ బాబు జగజ్జీవన్ రావు చిత్రపటానికి పూలమాలలు అలంకరించి పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అణగారిన వర్గాలకు సమానత్వం కోసం నిరంతరం కృషి చేసిన మహనీయుడు భారత మాజీ ఉప ప్రధానమంత్రి స్వర్గీయ బాబా జగజ్జీవన్ రావు జయంతిని పురస్కరించుకుని సమతా దివస్ వేడుకలు నిర్వహించామన్నారు. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో 30 సంవత్సరాల పాటు కేంద్రంలో వివిధ హోదాలలో పలు శాఖల్లో మంత్రిగా పనిచేశారని, ఆ సమయంలో ఆయన ఏ పదవి చేపట్టినా కూడా ఉన్నతమైన ఆశయంతో పనిచేసి తన పదవులకే వన్నె తెచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, వసతి గృహ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నమాట. అప్పుడు ఆ ఉండేటటువంటి ఈ రవాణా సౌకర్యం సరిగా లేదు కాబట్టి మామూలుగా ఆ తర్వాత వాళ్ళ సమస్యలు సాధారణంగా వినేవాళ్ళు అనమాట. అంతేకాకుండా ఆయన తిరుగు ప్రయాణంలో ఏ ఇబ్బంది కలగకుండా చూడడమే కాకుండా ఆ వచ్చినటువంటి ఉంటారని ఆ కలెక్టర్ సార్ తెలియజేయడము నాకు అది అప్పుడు విన్నాను. కానీ నాకు ఎందుకో ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేయాలనిపించింది. ఇలాంటి
సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, ఇతర స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు ఒక ప్రముఖ వృద్ధులు. ప్రముఖ జగజీవన్ రామ్ గారు 1908లో బీహార్లో జన్మించారు. ఆయన చిన్న వయసులో అన్టచబిలిటీ మరియు సామాజిక అసమానత చూశారు. కానీ ఆ అసమానతలు వారిని ఆపలేదు. వారు సాధించిన విజయాలు, వారి ధైర్యం మరియు సామాజిక సేవలు, వారు చేసిన పనులు, ఇవన్నీ మన అందరికీ ఒక ఆదర్శం. వారు భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, నిర్వహించారు. డిఫెన్స్, అగ్రికల్చర్, లేబర్ లాంటి ప్రముఖ పోర్ట్ఫోలియోస్ని వారు నిర్వహించారు. 1971లో ఇండో పాకిస్తాన్ వార్ యుద్ధంలో డిఫెన్స్ మినిస్టర్గా వారి పాత్ర ఎంతో చెప్పుకోదగినది. బాబుజీ నిలబడడం కోసం ప్రతి క్షణం శ్రమించారు. ప్రతి చివరి వాడు కూడా లాభం పొందాలని కోరుకున్నారు. వారి జీవితంలో కష్టాలు చూసి వాటిని విజయంగా మార్చుకోవడం అనేది మనకి నేర్పిన పాఠం. పార్లమెంట్ సభ్యుడిగా 40 ఏళ్లకు పైగా 1952లో జరిగిన మొదటి 40 ఏళ్లకు పైగా 1952లో జరిగిన మొదటి ఎన్నిక నుండి 1986లో ఆయన మరణించిన వరకు కొనసాగింది. ఆయన నిరంతరంగా ప్రాతినిధ్యం వహించడం ప్రపంచ రికార్డ్. బాబు జగజీవన్ రామ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్న కాలంలో అనేక సంస్కరణలు మరియు చట్టనాలు తీసుకురావడంలో కీ రోల్ పోషించారు.
పారిశ్రామిక వివాదాల చట్టం 1947, కనీస వేతనాల చట్టం మినిమం వేజెస్ యాక్ట్ 1948, భవిష్య నిధి చట్టం 1952, ఎయిర్ ఇండియా మరియు ఇండియన్ ఎయిర్లైన్స్ స్థాపన, railway zones and railway board ఏర్పాటు చేయడం, ఇవన్నీ వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు.